హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హరీష్ని. రౌటర్ కాన్ఫిగరేషన్ ఎలా చేయాలి? టీపీ లింక్ రౌటర్ని మనం ఫస్ట్ అంటే ఓల్డ్ మోడల్ ఉంటుంది కదా రౌటర్, టీపీ లింక్ రౌటర్, అది కాన్ఫిగరేషన్ ఎలా చేయాలి? ఇక్కడ మనం చూస్తున్నాం కదా టీపీ లింక్ ఓల్డ్ రౌటర్ అనమాట. ఇది రౌటర్ కాన్ఫిగరేషన్ ఎట్లా చేయాలి అంటే రౌటర్ రీసెట్ అయితే ఎలా చేయాలి, ఒకవేళ మనం రీసెట్ చేసి ఎలా చేసుకోవాలి. ఇది ఇన్పుట్ వస్తుంది అనమాట. మనం అంటే నెట్వర్క్ వాళ్ళు ఏదైతే ఇస్తారో ఇన్పుట్ అది మాత్రం చేంజ్ చేయరాదు, సేమ్ ఇన్పుట్ దీంట్లోనే పెట్టాలి. దీంట్లో పెడితేనంటే ఏంటంటే లూపింగ్ అవుతుంది అనమాట, మనకి ఇంటర్నెట్ రాదు. సో దీంట్లోనే మనకి దీంట్లోనే ఇన్పుట్ చేయాలి. వాళ్ళు నెట్వర్క్ వాళ్ళు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మనకి దీంట్లో ఏంటంటే మెయిన్ వచ్చేసి టీపీ ఇక్కడ రీసెట్ అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన ఒక ట్వంటీ సెకండ్స్ నొక్కి పట్టుకున్నాం అనుకోండి, ట్వంటీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ సెకండ్స్ సరిపోద్ది. బట్ ఏంటంటే కొన్ని రౌటర్లు కావు, So twenty twenty five seconds బాగా నొక్కి పట్టుకుంటే మనకు వచ్చేసి ఇక్కడ మొత్తం అన్ని లైట్లు ఒకేసారి అంటే బ్లింక్ అయ్యి ఒకేసారి ఆఫ్ అయిపోతాయి అనమాట. ఆఫ్ అయ్యి మళ్ళీ యాజ్ టీజ్గా మళ్ళీ దా లైట్లు ఏవైతున్నా మళ్ళీ బ్లింక్ అవుతూ ఉంటాయి. సో మనకేంటంటే మనకు రీసెట్ అయింది ఎప్పుడైతే తెలుస్తుందో రీసెట్ అయిందని, అప్పుడు మొత్తం ఇవన్నీ లైట్లు ఒకేసారి వెలుగుతాయి అనమాట, వెలిగేసి వెళ్ళిపోతాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు ఈ రౌటర్ని ఆల్రెడీ నేను రీసెట్ చేసిన కాబట్టి నేను రీసెట్ ఏం చేస్తలేను. సో మనం వైఫైకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇక్కడ వచ్చేసి గ్లోబల్ సింబల్ ఏదైతే ఉందో మనకి ఇందాక వైఫై నేమ్ కనబడేదే ఇదే అనమాట. మన గ్లోబల్ సింబల్ ఏంటంటే అవుట్ అవుట్పుట్ మనకి బ్రాడ్బ్యాండ్ వల్ల ఏదైతే కనెక్టివిటీ ఇస్తారో అది కనెక్టివిటీ ఉంటేనే మనకు వస్తుంది అనమాట. రౌటర్ కాన్ఫిగరేషన్ చేయడానికే కొన్ని రౌటర్లు, దాంట్లో మెయిన్ ఏంటంటే ఈ ఓల్డ్ రౌటర్లు చాలా అనమాట. సో ఏంటంటే మనకి ఇంటర్నెట్ బయట నుంచి మనం కనెక్షన్ తీసుకున్నాం కదా, అది అనమాట. సో అది ఇక్కడ సో ఏంటంటే మనం ఇక్కడ చూడండి వ్యాన్లో దీంట్లోనే పెట్టాలి, మళ్ళీ ఎల్లో దాంట్లో పెడితేనంటే లూపింగ్ అవుతుంది. సో దీంట్లో పెట్టేసినాము. అది చూడండి మనకి ఇంటర్నెట్ కనెక్టివిటీ కూడా వచ్చేసింది. ఓకే, ఇలా మనకి ఇంటర్నెట్ ఓకే ఉంటే స్టేబుల్గా ఉంటే ఇలా ఉంటుంది అనమాట. ఈ లైట్లు ఎందుకంటే అవుట్పుట్ మనకి వెళ్ళినప్పుడు దీని నుంచి మనకి ఇప్పుడు సిస్టమ్కి పెట్టినామా, సిపియూకి బ్యాక్ సైడ్ పెట్టినప్పుడు మనకి ఏంటంటే ఈ సింబల్స్ వస్తాయి అనమాట, సిపియూ కానీ ల్యాప్టాప్ కానీ దేనికి పెట్టినా. సో ఓకే, మనం దానికి దీనిపైన క్లిక్ చేసిన తర్వాత ఫర్గెట్ కొడుతుంది. ఇంత ఇంతకుముందు నేను కనెక్ట్ చేసుకున్నా. సో దాన్ని ఏంటంటే ఫర్గెట్ కొట్టేసి రౌటర్ బ్యాక్ సైడ్ ఎక్కడ అంటే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎయిట్ లెటర్స్ ఉంటాయన్నమాట. కొన్ని ఏంటంటే నంబర్స్లో ఉంటాయి, కొన్ని పే అంటే లెటర్స్ కలిపి కూడా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తలేదు కాబట్టి సో ఇక్కడ ఉన్న పాస్వర్డే ఇక్కడ నేను రాశాను కనపడడానికి. సో ఈ పాస్వర్డ్ మనకి ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ మనకి వైఫై పేరు ఏదైతే టీపీ లింక్ అవుతుందో, టీపీ లింక్ ఉంది కదా, T P link five three nine six. Okay, Double six one eight zero seven eight four. So ఇదేంటంటే పాస్వర్డ్ చూపించదు అనమాట. స్క్రీన్ రికార్డ్ చేస్తున్నాం కాబట్టి పాస్వర్డ్ ఇక్కడ మనం కనెక్ట్ కనెక్ట్ చేసేటప్పుడు చూపించదు. సో డైరెక్ట్ కనెక్టెడ్ అని వస్తుంది మనకి. ఇక్కడ చూడండి, కనెక్టెడ్ అని వస్తుంది కదా. సో నెక్స్ట్ ఏంటంటే మనం క్రోమ్కి వెళ్దాం. ఓకే, క్రోమ్కి వెళ్ళిపోదాం. మనకి దీనిది ఐపీ వచ్చేసి దీని రౌటర్ బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది, నీకు మీకు చూపిస్తాను. చూపించడం ఏముండదు, ప్రతి రౌటర్ వెనకాల రౌటర్ ఐపీ అని ఉంటుంది. క్రోమ్లో సెర్చ్ చేసేది one ninety two dot one sixty eight dot zero dot one అనమాట. ఒక్కొక్క రౌటర్కి ఒక్కొక్క ఐపీ ఉంటుంది అనమాట. ఈ ఓల్డ్ రౌటర్లకి టీపీ లింక్లకు maximum one ninety two dot one sixty eight dot zero dot one ఉంటుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాం కదా రౌటర్, జూమ్ చేసి చూపిస్తాను. ఒక్కొక్క రౌటర్ ఒక్కొక్కలాగా వర్క్ చేస్తుంది అనమాట. సో మా ఏంటంటే ఇది మనకి ఓల్డ్ రౌటర్. మీకు నెక్స్ట్ చెప్పబోయే వీడియో ఇంకొకటి ఉంటుంది, ఏంటంటే టీపీ లింక్ రౌటర్. ఇది ఇంకో రౌటర్ సేమ్ మోడల్ ఉంటుంది, అంటే డిఫరెంట్ అనమాట. ఇది ఓల్డ్ మోడల్, ఇంకోటి ఇప్పుడు నేను నెక్స్ట్ వీడియోలు చేసేది న్యూ మోడల్ అనమాట. దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే ఇది వచ్చేసి మనకి A D M I N admin, A D M I N admin. So ఏంటంటే పాస్వర్డ్ కూడా అడ్మినే ఉంటుంది, సేమ్ ఇదే తీసుకుంటుంది అనమాట. దాంట్లో ఇప్పుడు అడ్మిన్ ఏంటంటే ఇప్పుడు మనకి వన్స్ ఒకసారి రౌటర్ ఓపెన్ చేసిన తర్వాత లాగౌట్ అయిన తర్వాత మనకి రౌటర్ లాగౌట్ చేసిన తర్వాత మనం లాగిన్ చేయాలనుకుంటే లాగిన్కి పాస్వర్డ్ ఉంటుంది. సో ఏంటంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇప్పుడు ఇదైతుందో దీనిలో పెట్టుకోవచ్చు అనమాట. సో ఏంటంటే ఈ రౌటర్కి రాదు, ఒకటే ఉంటుంది అనమాట. అడ్మిన్ అని ఉంటుంది, పాస్వర్డ్ కూడా అడ్మినే ఉంటుంది. So next login, save option, save అని వస్తుంది. సేమ్ అవసరం లేదు మనకి. మనకి రౌటర్ కాన్ఫిగరేషన్ గురించి ఉంది కాబట్టి ఇవి సెట్టింగ్స్తో మిగతా దీనికి మనకి నెక్స్ట్ వీడియోలో కానీ అంటే మీకు డౌట్ ఏమైనా ఉంటే కామెంట్లో తెలియజేయండి, నేను దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఫస్ట్ ఏంటంటే క్విక్ సెటప్, మనకి రౌటర్ కాన్ఫిగరేషన్ కాబట్టి దాని గురించి మనం వెళ్తున్నాం కాబట్టి క్విక్ సెటప్ అన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ ఆటో డిటెక్ట్ అని ఉంది, dynamic I P most common cases అని ఉంది. సో ఏంటంటే మనకు స్టాటిక్ ఐపీ అని కింద ఉంది, త్రిపుల్ పి కింద చాలా ఉన్నాయి ఆప్షన్స్. మనకేంటంటే మోస్ట్ చాలా నెట్వర్క్లు చాలా అంటే చాలా నెట్వర్క్లు మొత్తము డై డిఎస్సిపి అని ఉంటుంది అనమాట. డైనమిక్ అంటారు దీన్ని, డైనమిక్ ఐపీ అంటారు. అంటే కామన్గా ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది అనమాట. ఇట్లా పెట్టేసి మనం నెక్స్ట్ వెళ్ళిపోతానంటే తీసేసుకుంటుంది. సో స్టాటిక్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఒక ఐఎస్పి వాళ్ళు ఏదైతే నెట్వర్క్ మనకు ప్రొవైడ్ చేస్తారో వాళ్ళ నుంచి ఐపీ తీసుకొని మనం ఇక్కడ ఐపీ వేసుకుని ఉంటుంది అనమాట. సో అదేంటంటే మన వాళ్ళు ఐపీ ఇస్తారు కంపెనీ వాళ్ళు. కంపెనీ వాళ్ళు ఐపీ ఇచ్చినప్పుడు ఆ ఐపీ మనకి ఇక్కడ మాన్యువల్గా రౌటర్లో వేసుకొని ఉంటుంది. అదే ఎలా అంటే బిజినెస్ వాళ్ళకి కానీ కంపెనీలు ఉంటాయి కదా, వాళ్ళు రన్నింగ్ చే రన్ చేయాలన్నా కానీ సూపర్ మార్కెట్లు ఉంటాయి కదా, వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే విపిఎన్ వాడే వాళ్ళు అంటే సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు కానీ మీ సేవ అట్లాంటి గవర్నమెంట్కి సంబంధించిన వెబ్సైట్లు కొన్ని ఏంటంటే నార్మల్గా ఇట్లా ఇట్లా దాంట్లో స్టేబుల్గా ఉంటుంది అనమాట. సో ఏంటంటే డిఎస్సి స్టాటిక్ ఐపీ తీసుకుంటారు వాళ్ళు, అంటే దానికి డబ్బులు ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. సో మామూలుగా నార్మల్గా మనకి ఇండ్లలో కానీ ఎక్కడ పబ్లిక్ ప్లేసెస్లో కానీ మోస్ట్లీ అంటే హౌజెస్ హోమ్ పర్పస్కి సంబంధించింది మొత్తం డిఎస్సిపే ఉంటుంది నెట్వర్క్. సో ఏంటంటే నెక్స్ట్ అనమాట. సో మనకేందంటే ఇక్కడ before connecting the please make sure the cable of the W A N port is well connected your device. ఇక్కడ ఏమని వస్తుంది issue, the cable is unplugged, అంటే మనకి ఇంటర్నెట్ కనెక్టివిటీ లేదనమాట. సో అది ఎలా దాన్ని కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. దానివల్ల ఏదైతే కనెక్టివిటీ ఇస్తారో అది కనెక్టివిటీ ఉంటేనే మనకు వస్తుంది అనమాట. రౌటర్ కాన్ఫిగరేషన్ చేయడానికే కొన్ని రౌటర్లు, దాంట్లో మెయిన్ ఏంటంటే ఈ ఓల్డ్ రౌటర్లు చాలా అనమాట. సో ఏంటంటే మనకి ఇంటర్నెట్ బయట నుంచి మనం కనెక్షన్ తీసుకున్నాం కదా, అది అనమాట. సో అది ఇక్కడ సో ఏంటంటే మనం ఇక్కడ చూడండి వ్యాన్లో దీంట్లోనే పెట్టాలి, మళ్ళీ ఎల్లో దాంట్లో పెడితేనంటే లూపింగ్ అవుతుంది. సో దీంట్లో పెట్టేసినాము, అది చూడండి మనకి ఇంటర్నెట్ కనెక్టివిటీ కూడా వచ్చేసింది. ఓకే, ఇలా మనకి ఇంటర్నెట్ ఓకే ఉంటే స్టేబుల్గా ఉంటే ఇలా ఉంటుంది అనమాట. ఈ లైట్లు ఎందుకంటే అవుట్పుట్ మనకి వెళ్ళినప్పుడు దీని నుంచి మనకి ఇప్పుడు సిస్టమ్కి పెట్టినామా, సిపియూకి బ్యాక్ సైడ్ పెట్టినప్పుడు మనకి ఏంటంటే ఈ సింబల్స్ వస్తాయి అనమాట, సిపియూ కానీ ల్యాప్టాప్ కానీ దేనికి పెట్టినా. సో ఓకే, మనం దానికి వెళ్ళినప్పుడు మనకి అక్కడ కనెక్టివిటీ చూపిస్తుందా లేదా చెక్ చేద్దాం. ఓకే, రీట్రై చూడండి ఇప్పుడు వచ్చేసింది. Okay, quick setup Mac clone అని వచ్చింది, అవసరం లేదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి మనకి ఇందాక ఏదైతే టీపీ లింక్ అని పేరు పెట్టినామో టీపీ లింక్ తీసేద్దాం పేరు. అక్కడ మనకి వైర్లెస్ నెట్వర్క్ నేమ్ అని వస్తుంది. కొన్ని రౌటర్లు వచ్చేసి ఎస్ఎస్ఐడి అని ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే వైర్లెస్ నెట్వర్క్ నేమ్ అంటే వైర్లెస్ అంటే మనకి కనిపించేది, మనం వైఫై నేమ్ పెట్టుకుంటాం కదా అదనమాట. సో ఏమని పెడదాం, ఆల్రెడీ మన వైఫై KHKR Creations అని ఉంది. So K H K R dot two thousand twenty four అని పెడదాం. ఓకే, పాస్వర్డ్ పాస్వర్డ్ వచ్చేసి one two three four five six seven eight. మీకు నార్మల్ చూపించడానికి మీరు ఏంటంటే స్ట్రాంగ్గా పెట్టుకోండి. నంబర్స్ అయినా సరే ఏదైనా సరే మనకి ఇక్కడ ఏంటంటే ఎయిట్ లెటర్స్ ఉండాలి. ఎయిట్ లెటర్స్ కానీ ఎయిట్ నంబర్స్ కానీ ఉండాలన్నమాట మినిమము. అబౌవ్ సిక్స్టీన్ లెటర్స్ తీసుకుంటుంది అనమాట. సిక్స్టీ కాదు, ఎయిట్ సిక్స్టీ త్రీ మనకు మస్తు అయిపోతుంది. ఎయిట్ లెటర్స్ మినిమం ఉండాలని చూపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే సిక్స్టీ త్రీ వరకు చూపిస్తుంది. ఓకే, అడ్వాన్స్ ఏం అవసరం లేదు. నెక్స్ట్ ఫినిష్, ఇక్కడ వచ్చేసింది చూడండి, కంగ్రాచులేషన్స్ అని. క్విక్ సెటప్ ఫినిష్, ఖతం అంతే, ఫినిష్. సో ఇక్కడ మనం చెక్ చేసుకుందాం. కనెక్టెడ్, నో ఇంటర్నెట్ కనెక్షన్ వచ్చింది. సో ఇప్పుడు మనం చూసుకుందాం పేరు కాన్ఫిగరేషన్ అయ్యిందా లేదా. మనకు ఫస్ట్ ఉన్నది వేరే నెట్వర్క్ పేర్లు ఏం చూపిస్తలేవు. సో మనకి two thousand K H K K H K R two thousand twenty four WiFi name కనిపిస్తుందా? ఇందాక పాస్వర్డ్ ఏం పెట్టినాం, ఇది నేను పాస్వర్డ్ కనెక్ట్ చేసేటప్పుడు ఇది చూపెట్టదు అనమాట, ఎందుకంటే స్క్రీన్ రికార్డ్ చేస్తున్నాం కాబట్టి బ్లర్ అయిపోతుంది. సో ఏంటంటే one two three four five six seven eight. Okay, connected. Okay, internet work అవుతుంది ఇప్పుడు. సో అదన్నమాట కాన్ఫిగరేషన్ ఇట్లా చేసుకోవాలి. కింద మనకి ఫస్ట్ ఉన్నదేమో ఇది, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ వేరే నెట్వర్క్ మనం వాడేది. ఇప్పుడు రౌటర్ కాన్ఫిగరేషన్ చేసినాం కాబట్టి ఇలా పేరు వచ్చింది. ఓకేనా, వెరీ సింపుల్ ఫ్రెండ్స్, చూశారు కదా, చాలా సింపుల్, మొబైల్లోనే చేసుకోవచ్చు. అది కూడా రెండు నిమిషాల్లో కూడా రెండు నిమిషాల పని. ఓకేనా, నెక్స్ట్ వీడియో అంటే సేమ్ రౌటర్ ఉంటుంది టీపీ లింక్ది, దాన్ని అంటే దానికి దీనికి డిఫరెంట్ ఏంది, అది చేసిన తర్వాత దానికి దీనికి డిఫరెంట్ ఏందో చెప్తాను. ఓకేనా, వీడియో అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను దానికి దాని గురించి వీడియో కూడా చేస్తాను. ఓకేనా, ఏ డౌట్ ఉన్నా పర్లేదు, నేను క్లియర్ చేస్తాను. Okay, thank you friends. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఓకే, thank you, జై హింద్.